రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే అంతరంగమందు శుద్ధ హృదయము కలుగజేయాలి. ఎందుకంటే మన యొక్క హృదయం అనేది ఎంతో మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి గలది అని వాక్యం చెప్తుంది. మరి అన్నిటికంటే ముఖ్యంగా హృదయంలో నుంచే జీవధారలు వస్తాయి కాబట్టి హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి అని కూడా వాక్యలేఖనం మనకు సెలవిస్తుంది. కాబట్టి మన యొక్క హృదయం ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధంగా ఉండాలి. అలాగ ఉండాలి అంటే మనము దేవుని యొక్క వాక్యంతో ఆ యొక్క హృదయాన్ని నింపుకొని ఉండాలి. మరి ఇక్కడ భక్తుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు, నా యందు శుద్ధ హృదయాన్ని కలుగజేయి, నా హృదయాన్ని పరిశుద్ధపరచు, నా హృదయంలో ఉన్న మాలిన్యాలను తొలగివేయించు, నా హృదయాన్ని నీవు నీ వాక్యంతో నింపు అన్నట్లుగా భక్తుడు మరి ఇక్కడ మొర్ర పెట్టడం అనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. ఎందుకంటే మనస్సు చంచలమైనది, అది పరిపరి విధాలుగా తిరిగిపోతూనే ఉంటుంది. అందుకే మనస్సును అణుచుకుంటే ఎంతో ప్రాముఖ్యము. మరి తన మనస్సును అణుచుకున్నవాడు పట్టణంను స్వాధీనపరుచుకున్న వాడి కంటే బలవంతుడు అని వేరొక చోట వాక్యలేఖనం మనకు బయలుపరుస్తుంది. అంటే మనస్సు చెప్పిన చోటకల్లా నీవు వెళ్ళినట్లయితే అది అనేకమైనటువంటి దుష్కార్యములు నీ చేత చేయించవచ్చు. అందుకే మొదట నీ హృదయము పరిశుద్ధంగా ఉంటే నీ అంతరంగంలో ఉన్న నీ మనస్సాక్షి కూడా పరిశుద్ధపరచబడుతుంది. అప్పుడు వ్యర్థమైన వాటి వైపు నీవు వెళ్లకుండా నీ యొక్క మార్గములను నీవు సరళము చేసుకుంటావు. దేవుని యొక్క వాక్యానుసారము నీ యొక్క జీవితము కొనసాగుతుంది. నీవు చిన్న చిన్న బలహీనతలు మొదలుకొని ఘోరమైనటువంటి దుష్కార్యములు కూడా చేయకుండా తప్పించబడతావు. అందుకే హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి. దానికి మన శక్తి చాలదు కాబట్టి దేవుని శక్తిని మనము ఆశ్రయించాలి. శరీరం ఉన్నంత వరకు శరీరాశలు మనలను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. మరి శరీరాశ ప్రకారం శరీరాన్ని మనం అప్పగించుకున్నట్లయితే నాశనంలో పడతాము. అయితే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముని మనము ప్రజ్వలింపజేసుకుంటూ ఉంటే ఆత్మశక్తి ద్వారా ఆ శరీర క్రియలను జయించినప్పుడు మన హృదయం కూడా శుద్ధీకరించబడుతుంది. పరిశుద్ధమైనటువంటి హృదయం మనకు అనుగ్రహింపబడుతుంది.
మరి అలాంటి హృదయం కలిగి ఉన్నప్పుడు నీ మనస్సు కూడా ఎంతో చక్కగా నూతనపరచబడి స్థిరమవుతుంది. అలా కాకపోతే నీ మనస్సు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది. ఒకసారి ఒకటి చేయకూడదు అని నిశ్చయించుకుంటావు, మరలా దానిని చేస్తూ ఉంటావు. అందుకే మన యొక్క హృదయంలో మార్పు అనేది కావాలి. హృదయంలో మార్పు వచ్చినప్పుడు మన మనస్సాక్షి వేరొక రీతిగా ఉంటుంది. మన హృదయం గనక వ్యర్థమైన వాటి వైపు వెళ్తున్నప్పుడు మన మనస్సాక్షి వ్యర్థమైనటువంటి వాటినే వెతికేలాగా అది కూడా వ్యర్థముగా తయారవుతుంది. అయితే మన యొక్క హృదయము మేలైన దానిని వాక్యానుసారంగా అనుసరించి నడుచుకుంటూ ఉంటే మన మనస్సాక్షి నూతనపరచబడి బలమైన మనస్సాక్షిని మనము పొందుకుంటాము, ధైర్యాన్ని కూడా పొందుకుంటాము. కాబట్టి మన యొక్క హృదయాన్ని శుద్ధీకరించుకుందాం, వాక్యంతో నింపుదాం. మన శక్తి చాలదు కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించి ఆయనకు మన యొక్క హృదయాన్ని అప్పగిద్దాం. మన మనస్సాక్షిని నూతనపరిచేలాగా ఆయనకు మనం లోబడి ఉందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు నీకే స్తోత్రాలు. ఇదిగో అద్భుత రీతిగా నీ వాక్యంతో మాట్లాడినందుకు కూడా వందనాలయ్యా. అవును తండ్రి, మరి మాకు శుద్ధమైన హృదయాన్ని అనుగ్రహించండి. మా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా కలుగజేయండి నాయన. వాటి ద్వారా మేము తండ్రి ఆశీర్వదింపబడాలి తప్పిస్తే ఎలాంటి నాశనంలో మేము పడకూడదు. మా హృదయాన్ని భద్రంగా కాపాడుకొని నాయన మా యొక్క మనస్సాక్షి నూతనంగా స్థిరపడేటట్లు చంచలమైనటువంటి మనస్సాక్షిని మా అందరిలోంచి తీసివేసి నీలో స్థిరమైన మనస్సాక్షిని మాకు నాటించి శుద్ధమైన హృదయాన్ని మాకు అనుగ్రహించి నీ యొక్క ఎదుట మేము నిందారహితంగా జీవించి ప్రతి విషయంలో ఆశీర్వదింపబడినట్లు నీ కృప మాయలో విస్తరింపజేయవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.